వందనము చేతు నేనిప్పుడు అందముగను నాదు మనవి నీవును వినుమా.
ఆహా సహోదరా, ఆ యొక్క
అన్నయ్య, మీకు ఇదే నా సహస్ర వందనములు అన్నయ్య.
ఆహా సహోదరా, ఆ యొక్క సీతను ఒంటిగా విడిచి ఎలా వస్తుంది సహోదరా? నా యొక్క ఆజ్ఞలనేది మితిమించి ఎలా వస్తుంది సహోదరా?
అన్నయ్య, ఆ మాయ లేడి లక్ష్మణ లక్ష్మణ అని మీ గొంతు చేత పలికినది కావున సీతాదేవి మీకు ఏదో అపాయం కలిగిందని, మన అన్నగారికి ఏమి ఆపద జరగదు, ఆ గొంతు లేడీ మాయ గొంతు అని చెప్పిన వినకుండా ఉండి వెళ్ళి అని ఆజ్ఞాపించింది అన్నయ్య, అందుకొరకే వచ్చింది.
సిట్టికి ఇది పట్టే నేను నీళ్ళు
సహోదర లక్ష్మణ, మనకు ఆ యొక్క మాయను మనల్ని మోసం చేశాను కదా.
విహారీ వేద వినోదన సాధు ప్రసాదన, వేద వినోదన సాధు ప్రసాదన, శౌరి కమల మనో విహారీ. అన్నయ్య, మన పర్ణశాల వచ్చినది.
ఆహా సహోదరా,
కాఫీ సెండ్ అవుతున్నాయి వీడియో.
ఆహా సహోదరా, గుబురు గుబురు తుమ్మదలు గూయుటేలరా గూయుటేలరా, నా చెంపకున్న మకర గంధం చెదురుటేమిరా, ఆ చెదురుటేమిరా.
గుబురు గుబురు తుమ్మెదలు
గుబురు గుబురు తుమ్మెదలు గూయుటేలరా గూయుటేలరా, నా చెంపకున్న మకర గంధం చెదురుటేమిరా, ఆ చెదురుటేమిరా. గుబురు గుబురు తుమ్మెదలు గూయుటేమిరా గూయుటేమిరా, నా చెంపకున్న మకర గంధం చెదురుటేమిరా, ఆ చెదురుటేమిరా. ఆహా సహోదరా, నాకేమో మోసం జరగాలని అనిపిస్తున్నది.
అన్నయ్య,
ఆ యొక్క గుబురు గుబురు తుమ్మలు గూయుటేలా, నా చెంపకున్న మకర గంధం చెదురుటేలా సహోదరా. అయినా నాకేదో అపాయం జరిగినని అనిప అనిపిస్తున్నది సహోదరా.
అన్నయ్య, ఎన్నడూ లేని విధంగా మీకు ఒళ్ళంతా చెమటలు పట్టాయి.
అవును సహోదరా.
మీకు భయం అంటే ఎరగని మీరు ఏదో భయపడుచున్నట్టు అనిపిస్తున్నది అన్నయ్య. ఎందుకు మీరు చింతిస్తున్నారు
సహోదరా? సరే, అలాగే వెళ్ళి ఆ యొక్క పర్ణశాలలో సీతాదేవిని ఉన్నదో లేదో చూద్దాం పదా సహోదరా.
అన్నయ్య? ఆహా, ఎంత పని జరిగిన అన్నయ్య. పర్ణశాలలో మన సీత కనబడడం లేదు కదా అన్నయ్య.
ఆహా, సీత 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 సీత.
ఎంత ఘోరం జరిగిపోయింది అన్నయ్య.
సహోదరా, ఎంత పని చేస్తుంది సహోదరా. ఆ యొక్క పర్ణశాలలో సీతాదేవి కనపడనున్నది కదా సహోదరా. అయినా నీవు కావాలంటే అయిపోవు కదా సహోదరా, ఎలా వస్తుంది సహోదరా?
అన్నయ్య, వదిన సీతాదేవికి పలుమార్లు చెప్పినా వినలేదు అన్నయ్య. నేనేం చేయను, నా తప్పేం లేదు అన్నయ్య.
సహోదరా, పర్ణశాల సీత లేదురా,
అవును కదా అన్నయ్య, లేదు కదా అన్నయ్య.
చిన్న బోయే పర్ణశాల సీత లేదురా,
అన్నయ్య,
బయట
సీత లేని పర్ణశాల చిన్న బోయర తమ్మి,
ఆహా తల్లి, ఎటుపోతివో కదా
సీత లేని పర్ణశాల చిన్న బోయర తమ్మి,
అన్నయ్య, ఎంత ఘోరం జరిగిపోయాను కదా
చిన్న బోయర తమ్మి,
అన్నయ్య, ఎంత ఘోరం జరిగిపోయింది.
సీత లేదురా తమ్మి, చిన్న బోయ పర్ణశాల సీత లేదురా తమ్మి, సీత లేదురా తమ్మి, ఏ మగువలేదురా తమ్మి, మైగా పర్ణశాల మగు
ఆహా అన్నయ్య,
ఆమె కింద పడుతుంది.
లేదురా తమ్మి, మైగా పర్ణశాల
ఆహా అన్నయ్య,
అదే కాదు,
మగువలేదురా తమ్మి,
ఎంత ఘోరం జరిగింది కదా.
గుర్రకం వచ్చిందా? ఒక ఆమె వండుకున్నదట, కూరుకుతుందట.
సీత లేని పర్ణశాల చిన్న బాయర తమ్మి, మీ చిన్న బోయర తమ్మి, నాతి లేదురా తమ్మి, నయము గప్ప పర్ణశాల నాతి లేదు ఆ తమ్మి, తమ్మి నాతి లేని పర్ణశాల నయము గప్పెర తమ్మి
వచ్చిండాడు.
అన్నయ్య
నయము తప్పర తమ్మి నీ సీతలేదురా తమ్మి చిన్న బోయ పర్ణశాల సీతలేదురా. ఆహా సహోదరా, ఏమిటి అపాయం?
అన్నయ్య
కావాలన్నప్పుడు ఉంటే అయిపోగా సహోదరా, ఏమి ఇలా వచ్చి నాకు ఇలా చేస్తుంది సహోదరా, ఎంత పని చేస్తుంది సహోదరా.
అన్నయ్య, నేను ఎన్నిసార్లు చెప్పినా కానీ వినకుండాను కదా.
ఆహా సహోదరా, సాకేత నగరిలో స్వామి నరేటి వేళ సవతి తల్లి మాట సత్యమాయే. శృంగవీరనపురము గంగా నది ఒడ్డున గుహుడింట రాత్రి గడుపనాయే. మరునాడు ఉదయంబు నాయనాక మరునాడు ఉదయంబు నాయనాక మనల గుహుడు నావపై నది దాటించనా. పిమ్మట తెప్పపై యమునను దాటి సహోదరా తిమ్మట తెప్పపై యమునను దాటి చిత్రకూటగిరిని చేరనాయే.
అన్నయ్య,
చిత్రకూటగిరి చేరనాయే, చిత్రకూటగిరి చిన్నబోయనేడు. మన పర్ణశాలయు మాసిపాయే. పాలివారల నంబిన పంతమాయే,
ఆహా రామా
పాలివారల నంబిన పంతమాయే నాకు.
అన్నయ్య
లక్ష్మణ లక్ష్మణ
అన్నయ్య
నిన్ను నమ్మిన నాకు రామబాయే. సహోదరా వినరా తమ్ముడ త్రిభువన సుందరి వనితామణి లేదురా, తమ్ముడా సీతామణి లేదురా. వినరా తమ్ముడ త్రిభువన సుందరి వనిత తమ్ముడా సీతామణి లేదురా.
ఒకసారి ఏమో ఎట్లా చేస్తావా? కానీ ఆపరేషన్ చేస్తారు.
ఒంటిగా నీవు ఉండనంటేనే కావలుంచిపోతిరా తమ్ముడా, కావలుంచిపోతిరా.
కాదు, ఆపరేషన్ చేస్తాను కదా, అప్పుడు పెద్దది.
ఒంటిగా నీవు ఉండనంటేనే కావలుంచబోదురా తమ్ముడా, కావలుంచబోదురా. రంగు రంగుల పర్ణశాలలో రమణీమణి లేదురా తమ్ముడా, సీతామణి లేదురా. కొండలు దాటిన పర్ణశాలలో సీతామణి లేదురా, లక్ష్మణ వనితామణి లేదురా. పాలివాడ వెంటైనా తమ్ముడ పగవాడి లక్ష్మణ పగవాడి కాదరా.
ఆహా, ఎంత పని మీ నోటి నుండి నేను ఇలాంటి మాటలు వినగలుగుతున్నా.
పాలివాడ వెంటైనా తమ్ముడ పగవాడివి కాదరా, లక్ష్మణ పగవాడివి కాదరా. ఎన్నటికైనా నే చనిపోతే ఎవరికేమి బాధరా లక్ష్మణ, ఎవరికేమి బాధ? జ్యోతి మీద శివధనుసును విరసి సీతను పెళ్ళాడితే లక్ష్మణ, జ్యోతిని పెళ్ళాడితే. గోటి మీద శివధనుసును విరసి సీతను పెళ్ళాడితే లక్ష్మణ, జ్యోతిని పెళ్ళాడితే. గోటి మీద శివధనుసును విరసి సీతను పెళ్ళాడితే లక్ష్మణ, జ్యోతిని పెళ్ళాడితే. గోటి మీద శివధనుసును విరసి సీతను పెళ్ళాడితే లక్ష్మణ, జ్యోతిని పెళ్ళాడితే. వినరా తమ్ముడ త్రిభువన సుందరి వనితామణి లేదురా, లక్ష్మణ సీతామణి లేదురా. నీతి కొరకు నా నాటి తోడనే వనవాసం అయితిరి తమ్ముడా, ఆగమైపోతిరా. నీతి కొరకు నా నాటి తోడనే అడవి పాలు నీతి కొరకు నా నాటి తోడనే అడవి పాలు అయితిరా ఆగమైపోతిరా.
నీతి కొరకు నా స్వామి తోడనే అడవి పాలు వైతిరా తమ్ముడా ఆగమై పోతిరా.
ఆ ధరణి వెలసిన దమన్న పేటల రాముడై ఉంటిని తమ్ముడా రాముడై ఉంటిని.
అన్నయ్య
ధరణి వెలసిన
ఏ వినరా తమ్ముడ త్రిభువన సుందరి వనితామణి లేదురా లక్ష్మణ సీతామణి లేదురా. ఆహా లక్ష్మణ, ఆ యొక్క ఈ ఒంటి కావాలంటా అంటే ఉంచిపోతిని. అయినా నీవు నా ఆజ్ఞ మితిమీరి ఎలా వస్తివి? ఎంతైనా కానీ పాలివాడవై పగవాడి పగ తీర్చుకుంటేవి కదా సహోదరా.
పాహిమాం అన్నయ్య, లోకరక్షకుడు విష్ణుమూర్తి స్వరూపులు, అవతార పురుషులు, మీరు నిన్ను మీరు నన్ను అర్థం చేసుకునేది ఇంతేనా అన్నయ్య? మీ పాదాలు నమ్ముకొని నేను బతికి ఉన్నవాడను. నేను అన్నయ్యన శ్రీరామచంద్రునికి ఏమి కాదు అని తల్లికి చెప్తే ఆమెమో ఏదో నీ మదిలో కీడు తలంచుకొని నువ్వు వెళ్తలేవని నన్ను కఠినంగా మాట్లాడాను అన్నయ్య. నేను వదినే తల్లి అని నమ్మాను, కానీ ఆమె నోటి నుండి ఈరోజు కఠినమైన వాక్కులు విన్నాను. ఇక్కడికి వచ్చి మీరు కూడా నమ్ముతలేరు, మీరు మీ దగ్గరకు వచ్చి మీ పాదాల దగ్గర నేను చెప్పిన విషయాన్ని నమ్ముతారేమో అని స్వీకరిస్తారేమో అని అనుకుంటే మీరు కూడా కఠినంగా మాట్లాడుతున్నారన్నయ్య. ఇక నేను బతకజాలను, నేను ఎందుకు బతకడం అన్నయ్య? నేను ఏది చేసినా కానీ మీ మంచి కోరి మీరు ఆజ్ఞ మీ ఆజ్ఞ కోసమే చేస్తాను తప్ప నేను సొంత నిర్ణయంతో చేసేది ఏమి లేదు అన్నయ్య. వదిన ఆజ్ఞాపించినది కాబట్టి వచ్చాను, కానీ నేను ముమ్మాటికి రాలేను అని చెప్పాను అన్నయ్య. ఒక మాట చెప్పుదాం అన్నయ్య. నేనేమి చేయుదునన్నా ఇది వరకే నీ ఆజ్ఞ మెదులుచున్నా. నేనేమి
నేనేమి చేయుదునన్నా ఇది వరకే నీ ఆజ్ఞమెదులుతున్నా.
అన్నయ్య,
నేనేమి చేయుదునన్నా
ఇది వరకే నీ ఆజ్ఞ మెదులుచున్నా, నేనేమి చేయుదునన్నా.
వరకే నీ ఆజ్ఞమెదులుతున్నా. నేనేమి చేయుదునన్నా.
కానానంబున నొక్క ఘనమైన కేక విని అన్నయ్య,
ఘనమైన కేకవిని
కానానంబున నొక్క ఘనమైన కేక విని
నమ్ముల బొక్క ఘనమైన కేకవిని
జానకమ్మ మదిలో జానా చింతను చెందే నేనేమి
నేనేమి చేయుదునన్నా, ఇంతవరకే మీ ఆజ్ఞమెదులుచున్నా, నేనేమి చేయుదునన్నా.
అన్నయ్య, నన్ను మీ దాకా పొమ్మన్నా గా మాట నమ్మక నేనే ఉన్నా.
తమ్ముడా, నన్ను మీ దాకా పొమ్మన్నా,
దాకా పొమ్మన్నా అన్నయ్య,
మాటనే నమ్మకయున్నా, నన్ను మీ దాకా పొమ్మన్నా.
గా మాట నమ్మక నేనే ఉన్నా, నన్ను మీద పొమ్మన్నా.
మాట నమ్మకయున్నా, నన్ను మీ దాకా పొమ్మన్నా.
ఎన్ని మారులు బలికే ఏమాని తెలుపోదు
ఎన్ని మారులు
తమ్ముడా, ఏమో
అన్నయ్య,
పలికే వాణి తెలుపోదు,
ఎన్ని మారులు బలికే ఏమాని తెలుపోదు.
ఎన్ని మారులు పలికే వాణి తెలుపోదు.
విన్నా మొదలుగా నేను వెడలి వాచిది నిందు నేనేమి
నేనేమి చేయుదునన్నా, ఇంతవరకే మీ
అన్నయ్య.
తమ్ముడా,
ఆజ్ఞమెదులుచున్నా, నేనేమి చేయుదునన్నా.
ఆ జానకమ్మ వాక్యములు చెవుల గతి ఘోరమైన బాణములు. ఆ జానకమ్మ వాక్యములు
కతి ఘోరమైన బాణములు, ఆ జానకమ్మ వాక్యములు.
రాజీవాణి పాద రాజేంద్రాను పాద
రాజేవామి పాద రాజేంద్ర మీ పాద,
రాజీవాను పాద రాజేంద్రాను పాద
రాజేవామి పాద రాజేంద్ర మీ పాద.
నే చెప్పలేనయ్యా నీ తోడా నీ చాట
నేనేమి చేయుదునన్నా, ఇంతవరకే నీ ఆజ్ఞమెదులుచున్నా, నేనేమి చేయుదునన్నా.
ఇది వరకే నీ ఆజ్ఞ మెదులుచున్నా నేనేమి చేయుదునన్నా.
ఇంతవరకే నీ ఆజ్ఞమెదులుచున్నా, నేనేమి చేయుదునన్నా.
పనతి మాటల కోర్వాజాలక వచ్చి తిని ధర్మపురి ధామానేలక.
పనతి మాటల కోర్వాజాలక
అన్నయ్య
ధర్మపురి ధామానేలక.
పనతి మాటల కోర్వాజాలక వచ్చితిని ధర్మపురి దామానేలక. పనతి మాటల కోర్వాజాలక
ధర్మపురి ధర్మానేలక పరతి మాటల కోర్వాజాలక.
పగబట్టి నేనేదా బాసి రాలేనయ్యా.
ఆ తమ్ముడా,
నేనేదా దాసీరాలేనయ్యా.
ఇక నీవు నా పైన ఎంతైనా కోపించు.
ఇక నీవు నా పైన ఎంతైనా కోపించు.
అనయా, ఇక నీవు నా పైన ఎంతైనా కోపించు.
ఇక నీవు నా పైన ఎంతైనా కోపించు.
పగబట్టి నేనేదా బాసి రాలేనయ్యా.
ఆ తమ్ముడా.
నేనేమి చేయుదునన్నా, వరకే నీ ఆజ్ఞ మెదలుచున్నా, నేనేమి చేయుదునన్నా.
ఇది వరకే నీ ఆజ్ఞ మెదులుచున్నా, నేనేమి చేయుదునన్నా.
వరకే నీ ఆజ్ఞ మెదలుచున్నా, నేనేమి చేయుదునన్నా.
అన్నయ్య, నేను మీ పాదాలు నమ్ముకొని మీ పాదాల వద్ద జీవించేవాడిని.